అండి, welcome to our channel. So ఈరోజు నేను మీకోసం ఒక మంచి బ్యూటిఫుల్ హౌస్ని నేను మీ ముందుకు తీసుకొచ్చాను. ఒక విషయం చెప్పాలంటే, ఒక మహానుభావుడు కామెంట్ చేశాడనమాట, వంట చేసుకునే ఆడవాళ్ళు కూడా హౌస్ ఎంత కాస్ట్ ఉందో చెప్తారా అని చెప్పేసి. వంట చేసుకునే ఆడవాళ్ళు అని చెప్పేసి మీరు తక్కువగా చూడాల్సిన అవసరం లేదండి. వంట చేసుకునే ఆడవాళ్ళే ఈరోజు ఐఏఎస్లు, ఐపీఎస్లు, ప్రధానమంత్రులు కూడా అయ్యారు. సో ఇలా మీరు తక్కువ చేసి కించపరిచి మాట్లాడే విధానాన్ని బట్టే మీ మైండ్ సెట్ ఎలా ఉంది, మీరు ఆలోచించే విధానం ఎంత లోగా ఉంది అనేది అర్థమవుతుంది. సో మీకు మళ్ళీ ఒకసారి అర్థమయ్యేలా చేద్దాము అని చెప్పేసి, అలాగే నా వీడియో చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తూ ఈరోజు 25,000 సబ్స్క్రైబర్స్ వచ్చారంటే అది మామూలు విషయం కాదు కదా. నన్ను సపోర్ట్ చేసే వాళ్ళందరి కోసం నేను ఈ వీడియో చేయడం జరిగింది. సో ఇంకా లేట్ చేయకుండా ఈ హౌస్ ఎలా ఉంది ఏంటి అనేది చూసేద్దాం. సో ఇది ఇంటి ఎంట్రన్స్ అండి. సో బయట ఇలా ఉందన్నమాట. ఇది ఇంటికి వచ్చిన గేట్. తీసుకొని ఇంకా లోపలికి వెళ్ళిపోదాము. నాకు కూడా ఎక్కువసేపు మిమ్మల్ని వెయిట్ చేయించాలని అనిపించడం లేదు. సో అందుకనే చూపించాలి, మొత్తం ఇల్లంతా కూడా చూపించి తర్వాత ఏంటి అనేది నేను మీకు డీటెయిల్డ్గా చెప్తాను. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. అండ్ ఇక్కడ ఎవరైనా వచ్చినప్పుడు బంధువులు అలా కాళ్ళు కడుక్కోవడానికి అలా ప్లేస్ వచ్చింది. అలాగే ట్యాప్స్ కూడా ఇక్కడే ఉన్నాయి. అండ్ రండి, ఇంకా చూపించాల్సింది చాలా ఉంది. సో ఇక్కడంతా కూడా పూల మొక్కలు వేసుకున్నారండి, చాలా బాగుంది. రండి రండి. ఇది ఇంతకుముందు హౌస్, పాత హౌస్ ఉన్నిందండి. సో అది పడగొట్టినప్పుడు ఒక రూమ్ అలాగే ఉంచేశారనమాట. సో ఆ రూమ్ ఇది, ఇది కొత్తగా కట్టిన ఇల్లు. రండి, ఈ రూమ్లో ఏం చూపించారంటే ఇది ఒక చిన్న రూము. ఇక్కడ పరుపులు, బెడ్షీట్లు అవన్నీ వేసుకుంటారు. ఇది వాషింగ్ మిషన్. సో ఇక్కడ లోపలే కనెక్షన్ ఇచ్చారు. లోపలే కనెక్షన్ ఇచ్చి నేను ఇందాక బయట చూపించాను కదా ట్యాప్ అని, సో అదే అక్కడే వాటర్ అందుకుపోవడానికి కూడా కనెక్షన్ ఇచ్చేశారు. సో వాటర్ అంతా ఫ్రీగా వెళ్ళిపోతుంది, ఒక చుక్క వాటర్ కూడా ఇక్కడ పడవన్నమాట. సో అలా లోపలే పైప్స్ అందుకు పెట్టేసి అలా చేసేసారు. సో ఇది ఈ రూమ్ మ్యాటర్ వచ్చేసి.
పాత ఇల్లు అండి. మళ్ళీ ఈ రూమ్ చూసి ఇది పాత ఇల్లు కదా, నాకు మళ్ళీ మాకు పాత ఇల్లు చూపించావు అనేది వద్దండి. నేను ఆల్రెడీ చెప్తున్నాను, ఇది ఇంతకుముందు ఒక ఓల్డ్ హౌస్ ఉన్నింది, అది పడగొట్టేసి ఆ హౌస్ కట్టారు. ఈ రూమ్ వచ్చేసి అలాగే ఉంచేశారు. అది మ్యాటర్. మళ్ళీ దీనికి సపరేట్ కామెంట్ చేయొద్దు. అండ్ ఇంకొకటి మర్చిపోయాను, ఇక్కడ వాష్రూమ్స్ ఉన్నాయండి. సో ఇది రెండు వాష్రూమ్స్ అనమాట. ఇంకా వాష్రూమ్స్ ఏం చూపిస్తాం, వాటికి వచ్చిన డోర్లు అది. ఓకే రండి, చూసారా ఇక్కడ ఒక మనీ ప్లాంట్, ఇక్కడ ఒక మనీ ప్లాంట్ వేశారు. సో ఇది తోరణంలా అల్లిచ్చేశారు, బాగుంది కదా. ఇంటి ముందు ఎవరైనా మనీ ప్లాంట్ వేసుకోవాలనుకున్న వాళ్ళు ఇలా కూడా ఆలోచించవచ్చు, బాగుంటుంది కదా. ఓ చిన్న ఐడియా మీకోసం. ఇక్కడ కూడా ఒక ట్యాప్ పెట్టించారు, అంట్లు అలా తోముకోవాలి అట్లా అంటే కనుక, ఎందుకంటే ఎంత సింక్ ఉన్నా కూడా పెద్ద పెద్ద దబరాలు అవన్నీ కూడా మనం సింకులో కడగలేము కదా. సో అందుకని ఇలా ఒకటి. ఇక్కడ కూడా కొన్ని మొక్కలు వేశారు. అండ్ ఇలా వస్తే ఇదంతా కూడా ఓపెన్ ప్లేస్ అండి. ఇక్కడ ఆర్చి వచ్చింది, అలాగే అక్కడ రేకులు వేశారనమాట పైన. సో స్లాబ్ కాకుండా రేకులు వేశారు, అయినా కూడా ఇంట్లో చల్లగా ఉంది. సో బాగుందండి. ఇక్కడ చిన్న స్టెప్స్ పెట్టారు. ఇది వచ్చేసి ఇంటి డోర్ అండి. డోర్ వచ్చేసి ఇలా ఉంది. డోర్ ఓపెన్ చేసుకొని ఇలా లోపలికి వెళ్తే చిన్న హాల్. ఇది వచ్చేసి చిన్న హాల్ అండి. ఇక్కడే వాళ్ళు ఫ్రిడ్జ్ కూడా అరేంజ్ చేసుకున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే నాకు బాగా నచ్చింది ఇంట్లో పైన చూడండి ఒకసారి ఎంత బాగుందో డిజైన్. ఇలా చూస్తే కలర్ఫుల్గా ఉంది. చిన్న ప్లేస్లో చిన్న ఫ్యాన్, బుడ్డి ఫ్యాన్ అరేంజ్ చేసుకున్నారు. నేను ఎప్పుడు చూడలేదండి ఇంత చిన్న ఫ్యాన్ని. బాగుంది కదా, క్యూట్గా ఉంది, క్యూట్ ఫ్యాన్, అలాగే క్యూట్ హాలు. సో బండలు చూడండి, ఇది టైల్స్ అన్నమాట. లైట్ అది వైట్ కలర్లో ఉన్నాయి. సో గ్రానైట్ బండలు వేపించి ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టి చేసేదానికన్నా కూడా ఇలా టైల్స్ వేస్తే అదేదో మంచి లుక్ వస్తుందండి. సో ఇల్లు కూడా బాగా బ్రైట్గా కనిపిస్తుంది. కాబట్టి ఇల్లు ఎప్పుడైనా బ్రైట్గా కనిపించాలంటే లైట్ కలర్సే వేయించుకోండి బండలు, బాగుంటుంది. అండ్ ఇంకొకటి కిచెన్ చూపించాలి. సో ఇదే అనమాట కిచెను. ఫస్ట్ స్టార్టింగ్లో ఇలా ఆర్చి ఇచ్చారు. సో ఆర్చికి కూడా ఇలా పెయింట్ వేసి ఇది చిన్న ఫ్లవర్ కూడా ఇచ్చారు. క్యూట్గా ఉంది, ఎక్కువ ప్లేస్ కూడా లేదు, చిన్నగా ఉంది, అయినా కూడా చాలా బాగుంది. రండి రండి చూపిస్తాను. కిచెన్కి స్టార్టింగ్లో ఇలా దేవుడి గది ఇచ్చారు. టైల్స్ ఇలా సింపుల్గా కలిసి వచ్చిన టైల్స్ వేశారు. అలాగే దేవుడి ఫోటోలు కూడా ఇలా ఉన్నాయన్నమాట. చిన్నగా అరేంజ్ చేసుకున్నారు. అండ్ దేవుడి గది సపరేట్ వచ్చినట్టే అనమాట ఇంకా. సో ఇక్కడ కటన్ కూడా ఇచ్చేసారనమాట. ఈ కటన్ ఇవ్వడం వల్ల ఏంటంటే ఇంకా ఎక్కువ ఖర్చులు పెట్టాల్సిన అవసరం లేకుండా దేవుడి గది సపరేట్ అయిపోయింది. సో ఇది ఒక రూమ్ అయిపోయింది. ఇలా కూడా ట్రై చేయండి. ఇలా సింపుల్గా ఒక గోడ పెట్టి ఇలా కటన్ వేసుకున్నారు, బాగుందండి దేవుడి గది. ఒకసారి మీరు కూడా చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది.
చూసారు కదా, ఇది ఇంటి కిచెన్ వచ్చేసి. ఇక్కడంతా కూడా టైల్స్ వేశారు, చిన్న చిన్న టైల్స్, బాగుంది కదా, క్యూట్గా ఉంది. సో చిన్న టైల్స్, ఇదంతా కూడా ప్లేస్ వచ్చేసిందండి. ఏంటివన్నా సామాన్లు అలా పెట్టుకోవడానికి, వంట చేసిన సామాన్లు అలా పెట్టుకోవడానికి ఇబ్బంది లేకుండా మొత్తం టైల్స్ వచ్చేసింది. అలాగే ఇక్కడ వచ్చేసి సింక్ బాగుంది కదా, సింక్ ట్యాప్ ఇది. సో ఇది అండ్ ఇక్కడ చూసారా, చిన్న ఇల్లు అయినా ఎంత బాగా అరేంజ్ చేసుకున్నారో. ఇది కాదు, నెక్స్ట్ నేను మీకు ఇంకో రూమ్ చూపించాలి, అదే ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీరు చూస్తే మీకే అర్థమవుతుంది, చాలా బాగుంటుంది. రండి చూపిస్తాను. స్టాప్. ఫస్ట్ ఆ రూమ్లోకి వెళ్ళే ముందు ఒక ఆర్చి వచ్చింది, ఇది ఎలా ఉందో చూద్దామా. ఇక్కడ ఒక చిన్న డిజైన్ వచ్చింది అండ్ ఆర్చి కూడా చిన్నదే, సింపుల్గా ఉందండి, బాగుంది కదా. సో ఇలా ఉందండి ఆర్చి. రండి రండి. అంటే నాకు ఈ ఇంట్లో బాగా నచ్చిన రూమ్ ఏదైనా ఉంది అంటే ఇదే అండి. సో ఇది లివింగ్ రూమ్ అని చెప్పచ్చు, అలాగే బెడ్రూమ్ అని కూడా చెప్పచ్చు. సో ఎక్కువ లేదు, చిన్న ఇల్లే, క్యూట్గా ఉంటుంది కానీ చాలా అందంగా ఉంటుంది. అందుకే నేను ఈ ఇంటిని మీకు చూపించడం అయితే జరిగింది. సో ఇలా రండి ఒకసారి ఇలా చూడండి, TV unit. So ఇది టీవీ యూనిట్ అని చెప్పచ్చు. అలాగే చిన్న చిన్న సెల్ఫ్లు వచ్చి షోకేస్ లాగా అందంగా ఇలా డెకరేషన్ చేసుకున్నారు. నేను ఇంతకు ముందు వీడియోస్లో చెప్పాను, ఏ ఇల్లు అయినా కూడా మనము దాన్ని అరేంజ్ చేసుకున్న విధానంలోనే ఉంటుంది ఆ ఇంటికి ఉన్న అందం. సో ఇల్లు కూడా అలాగే ఉంది. ఎంత బాగా అరేంజ్ చేసుకున్నారో చూడండి. చిన్న చిన్న కనీసం సోపులు కూడా ఇది ఒక డిజైన్ లాగా, ఇది ఒక డెకరేషన్ లాగా యూజ్ చేసుకున్నారు. బాగుంది కదా. ప్రతి ఒక్క బాక్స్ని కానీ ఏదైనా సరే ఒక్క వస్తువు కూడా అటు ఇటు పోకుండా నీట్గా అరేంజ్ చేసుకున్నారు. అండ్ ఇంట్లో ఉన్నది ఇద్దరు భార్యాభర్తలు, ఆమె కూడా ఎక్కువ ఏజ్ ఉన్నావే అయినా కూడా ఎంత బాగా అరేంజ్ చేశారో చూడండి. ఓపికగా మెచ్చుకోవచ్చు. ప్రతి ఒక్క బౌల్ కానీ సోపులు కానీ అలాగే ప్రతి ఒక్కటి కూడా నీట్గా అరేంజ్ చేసుకుంది. అండ్ ఇక్కడ కూడా ప్లేస్ వదలకుండా దానిపైన గ్లాసులు పెట్టేసింది చూసారా ఎంత బాగుందో. ఎవరైనా వచ్చి చూస్తానే వావ్ అనిపించుకుండేలా నీట్గా అరేంజ్ చేసుకున్నారు. ఇక్కడ బీరువా అరేంజ్ చేసుకున్నారు, అలాగే ఇక్కడ కూలర్ పెట్టుకున్నారు, ఇక్కడ చైర్స్ పెట్టుకున్నారు. అండ్ ఇక్కడ సోఫా అండి. ఎంచక్కా ఇలా ప్రశాంతంగా కూర్చొని టీవీ చూస్తూ కాలక్షేపం చేయొచ్చు. అలాగే ఇక్కడ బ్యాక్ సైడ్ విండోస్ వచ్చాయి, చూపిస్తాను. అన్నీ చూపించాలండి విండోస్. సో గాలి వెలుతురు మనకు చాలా ముఖ్యం, అవి లేకుంటే ఇబ్బంది అయిపోతుంది కాబట్టి ప్రతి ఇంటికి ఖచ్చితంగా విండోస్ అయితే తప్పనిసరి, వెంటిలేషన్ తప్పకుండా ఉండాలి, ఉంది కూడా.
బాగుంది కదా. సో ఎక్కువ ఓవర్ యాక్షన్ చేయొద్దులేండి. ఇంకోటి ఏంటంటే హాల్లో కానీ కిచెన్లో కానీ అలాగే ఈ రూమ్లో కానీ అన్ని చోట్ల కూడా అన్ని రూమ్స్లో కూడా సేమ్ ఒకటే బండలు వేశారు. అండ్ మార్చి ఒక రూమ్లో ఒకటి ఒక రూమ్లో ఒకటి వేసినా కూడా చూడడానికి బాగుండదు కాబట్టి అన్నీ కూడా సింపుల్గా ఇలా చేశారు. అండ్ పైన చూపించలేదు, పైన వచ్చేసి పైన కూడా ఇక్కడ డిజైన్ వచ్చింది గోల్డ్ కలర్తో ఇలా బార్డర్ వేశారు. అండ్ ఫ్యాన్ దగ్గర కూడా డిజైన్ వచ్చింది, చూడ్డానికి చాలా బాగుందండి. ఇల్లు చిన్నదే, మీరు చూసారు కాబట్టి మీకు అర్థమవుతుంది. కిచెన్లో కూడా చాలా తక్కువ ప్లేస్ ఉంది, హాల్లో కూడా చూపించాను, చాలా తక్కువ ప్లేస్ ఉంది, అయినా కూడా బాగుందండి. అయినా కూడా చూడ్డానికి చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ ఒక బ్యాక్ సైడ్ ఒక డోర్ వచ్చింది. సో ఇది డోరు రండి. ఇక్కడంతా కూడా కొంచెం ఓపెన్ ప్లేస్ ఉంది. అండ్ అటువైపు కూడా చాలా ఓపెన్ ప్లేస్ వచ్చింది, అది కూడా చూపిస్తాను. రండి రండి, అక్కడ ఓపెన్ ప్లేస్ ఉంది, అది కూడా చూపిస్తాను. చూసారా, ఇక్కడ ఓపెన్ ప్లేస్ వచ్చేసింది ఇదంతా కూడా. ఇక్కడ బ్యాక్ సైడ్ ఒక గేట్ కూడా ఇచ్చారు. సో ఇది మొత్తానికి ఇల్లు వచ్చేసి చూసారు కదండి, ఇల్లు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. నేను 2 years బ్యాకే ఈ ఇల్లు ఆల్రెడీ వీడియో తీసి పెట్టాను. అయినా కూడా చాలామందికి చాలా చాలా డౌట్స్ వస్తున్నాయన్నమాట. 4,50,000కు ఇల్లు అవుతుందా, నువ్వు అబద్ధం చెప్తున్నావు, 10 లక్షలు అవుతుంది అని. నేను ఆ ఇల్లు పెట్టి 2 years అవుతుంది, అప్పటికి కట్టి 2 years అయింది. సో మొత్తం ఈ ఇల్లు కట్టి నాకు తెలిసి 4-5 years అవుతుండొచ్చు. ఇంటి ఓనర్ వచ్చేసి మేస్త్రి అనమాట. సో ఆయన ఇంటిని ఆయనే కష్టపడి ఒక్క మనిషిని మాత్రమే పెట్టుకొని కట్టారు. ఇప్పుడు ఈ ఇల్లు 4,50,000కు వస్తుంది అంటే గనక ఖచ్చితంగా రాదని నేను చెప్తాను. 10 లక్షల పైనే అవుతుంది ఇప్పుడు ఈ ఇల్లు కట్టాలి అంటే గనక. అప్పుడు 5 years బ్యాకే ఆయన అంతలో కట్టారంటే అందరూ ఆశ్చర్యపోయారు. సో ఇంత తక్కువలో ఇల్లు కట్టచ్చా అని చెప్పేసి. నేను ఎప్పుడు ఏ వీడియోలో కూడా లేనిది క్రియేట్ చేసి చెప్పలేదండి, ఉన్న విషయాన్నే మీ అందరికీ తెలియజేయాలి అనుకునే వీడియో పెట్టాను. కానీ పెట్టిన ప్రతిసారి ఏదో ఒకటి కామెంట్ చేస్తూ ఉంటారు మీరు. సో వీడియో మొత్తం చూసి కామెంట్ చేయండి, నేను ఏం చెప్తున్నాను, అసలు ఉన్న విషయం చెప్పానా లేని విషయం చెప్పానా అని మీకే అర్థమవుతుంది. సో ఇప్పుడు ఈ ఇల్లు 4,50,000లో ఖచ్చితంగా రాదు, ఎవరు కట్టలేరు కూడా. కనీసం రేకుల షెడ్ వేసినా కూడా అంతకంటే ఎక్కువే అవుతుంది. కానీ తెలియకుండా వీడియో మొత్తం చూడకుండా స్కిప్ చేసేసి ఇష్టం వచ్చినట్టు దయచేసి కామెంట్స్ పెట్టకండి. అండ్ నాకు కామెంట్ ఒక ఆయన పెట్టారనమాట, ఇంట్లో వంట చేసుకున్నాడు వాళ్ళకి ఏం తెలుస్తుంది అని చెప్పేసి. సో ఆయన కోసం మళ్ళీ వీడియో చేయడం అయితే జరిగింది. మీకు ఇప్పుడైనా ఈ వీడియో చూసిన తర్వాత అర్థమవుతుంది అని అనుకుంటున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే కనుక నేను హౌస్కి ప్లానింగ్స్ కూడా ఇస్తానండి. మా నాన్నగారు వచ్చేసి వాస్తు పండిట్ అనమాట. సో ఆయన ప్లానింగ్స్ ఇస్తారు. కావాలి అనుకుంటే కనుక నా ఛానల్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంది. దయచేసి ఎవరికన్నా హౌస్ ప్లానింగ్స్ కావాలి, వాస్తు ప్రకారం ఇల్లు కావాలి అనుకున్న వాళ్ళు నా ఇన్స్టాగ్రామ్ లింక్ ఓపెన్ చేసి మెసేజ్ చేయండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. And with payment, without payment అని మాత్రం నేను చెప్పను. ఇప్పుడు ప్లానింగ్స్ వేయించుకోవాలంటే ఎంత ఖర్చు అవుతుందో ప్రతి ఒక్కరికి తెలుసు. అంతకన్నా చాలా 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 తక్కువ అమౌంట్కే మనం ప్లానింగ్స్ ఇస్తున్నాము. సో కావాలి అనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. ఎవరికన్నా ప్లానింగ్ కావాలి అనుకున్న వాళ్ళు కూడా మెసేజ్ చేయండి, ఓకేనా? మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మరో మంచి బ్యూటిఫుల్ హౌస్తో, మరో మంచి బ్యూటిఫుల్ వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. నమస్తే.